ఫ్రెండ్స్, మన కంపెనీకి అయితే వేకెన్సీ అనేది చాలా వేకెన్సీ వచ్చినాయి, చాలా వేకెన్సీ వచ్చినాయి. చాలా మంది అంటే నిరుద్యోగి నిరుద్యోగులకి మన ఇండియాలో చాలా మంది రష్యా రావాలనుకుంటున్నారు. వాళ్ళ గురించి అయితే ఈ వీడియో తప్పకుండా చూడాలి. అండ్ ఇప్పుడు చేస్తున్నాను ఈ కంపెనీ డీటెయిల్స్, అంటే ఈ కంపెనీలో ఏటీటీ ఫెసిలిటీ అనేది చెప్పబోతున్నాను. దాని తర్వాత ఈ లాస్ట్కి నేను ఏటీటీ వేకెన్సీ వచ్చినది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, పూర్తిగా చూడండి, ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. పదని స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఫ్రెండ్స్, ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో ముందుకు వచ్చాను. ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మా కంపెనీలో అంటే నేను పనిచేసే కంపెనీలో మంచి అవకాశాలు అనేసి ఒక వీడియో పెట్టాను. దీని వెనక వీడియో అయితే దానికైతే ముప్పై వేల ప్లస్ వ్యూస్ వచ్చాయి, మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. థౌజండ్ సబ్స్క్రైబర్స్ దానికి వచ్చారు. Next thousand hours watching hours కూడా వచ్చింది. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ వీడియోకి. బట్ చాలా మంది దాంట్లో పది పదిహేను మంది కామెంట్ చేస్తున్నారు, పది మంది కాదు ఒక ఆరేడు మంది కామెంట్ చేస్తున్నారు, అది ఫేక్ వీడియోలు ఎందుకు భయ్యా పెడుతున్నావు అనేసి. భయ్యా మీకు ఒకటే చెప్తున్నాను, మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదనుకో స్కిప్ చేసింది. కానీ తెలిసేదని మనం కామెంట్ పెట్టాలి. ఇప్పుడు జనాలకి నచ్చుతుందనేసి నాకు ఎంతమంది కామెంట్ పెడుతున్నారు, భయ్యా నెంబర్ ఇవ్వండి, లేదనుకో ఏదైనా ఒకటి చెప్పండి ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తున్నారు, వాళ్ళకి నమ్మకం ఉందనేసి. మీరు మాత్రం ఎవరో కాదు, మీరు నా శత్రువు ఎవరో అంటారు, నేను మీకు ఏదో అపాయం చేసి ఉంటుందంటే మీరు నా మీద అలా చేస్తున్నారు, అది తప్పు, ఓకేనా? మీకు ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసి నాకు చెప్పండి. బట్ ఇలాగా కామెంట్ చేసి బ్యాడ్కి పెట్టడం మంచిది కాదు, ఎందుకంటే నలుగురికి అదొక నెగిటివ్ వెళ్తుంది, ఓకేనా? దయచేసి అలా పెట్టకూడదు. అండ్ నేను చెప్పాను కదా, మే ముప్పై ఒకటి తేదీలోన మన ఇండియాకి ఈ కంపెనీ నుంచి వేకెన్సీ వెళ్తుంది అనేసి. ఫ్రెండ్స్, అయితే ఖచ్చితంగా వెళ్ళింది, ఓకేనా? మే ముప్పై ఒకటిన మన ఇండియాకి వేకెన్సీ అనేది వెళ్ళింది. అండ్ ఈ వీడియోలో తెలుసుకుంటామా, ఈ అంటే వేకెన్సీ అనేది ఎక్కడికి వెళ్ళింది, అంటే ఏ ఆఫీస్కి వెళ్ళింది, అండ్ ఆఫీస్ ఛార్జ్ ఎంత, అండ్ ఎన్ని రోజులు పడుతుంది, అండ్ ఈ కంపెనీలో మొత్తం అప్డేట్ అయింది, food and food, bed, accommodation, vacation, hospital and salary and high medical, ఇవన్నీ అనేది మనకి కంపెనీలో అప్డేట్ అయింది. నేను ఈ కంపెనీ గురించి మీకు మొత్తం చెప్తాను, పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? స్కిప్ చేశారనుకో వేస్ట్, ఓకేనా? ఇంకో మాట, ఎవరైతే మన రష్యాకి కొత్తగా అంటే ఏ జాబ్ లేదు మీ చేతిలో, అంటే ఒక అరవై వేలు అయితే చాలు, అరవై ఐదు వేలతో మనకి హ్యాపీగా ఉంటామంటే మా కంపెనీకి మీకు వితౌట్ పని, ఏ పని రాకుండా హ్యాపీగా వచ్చి అరవై వేలు గడించవచ్చు. ఇది నాది గ్యారంటీ, ఓకేనా? ఈ వీడియో ఫుల్ చూడండి, స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా వచ్చింటే మన ఛానల్కి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ కన్నా క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు చేరుతుంది. అండ్ నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేసి ఉంచండి, ఓకేనా? ఫ్రెండ్స్ చూడండి, వెలస్ట్రాయ్ కంపెనీ, మా కంపెనీ పేరు, నేను పనిచేసే కంపెనీ పేరు వెలస్ట్రాయ్ కంపెనీ. వెలస్ట్రాయ్ అనేది రష్యాలో మాస్కోలో ఉంటుంది, ఓకేనా? మాస్కో అనేది రష్యా రాజధాని, ఓకేనా? చాలా పెద్ద సిటీ, ఓకేనా? రష్యాలో మాస్కో మాస్కోలో మెయిన్ ఆఫీస్ బ్రాంచ్, ఓకేనా? బ్రాంచ్ మెయిన్ ఆఫీస్ కానీ విచ్చలవిడి స్థానంలో ఇతనిది ప్రాజెక్ట్ నడుస్తున్నాయి. ఇప్పుడు సెయింట్ పీటర్బర్గ్లో ఉంది, కింగ్షిప్లో ఉంది, ఉస్తులుగులో ఉంది, నెక్స్ట్ అమూర్లో ఉంది, చాలా నోవోసిబిర్స్క్లో ఉంది, చాలా దగ్గర ఉన్నాయి సైట్లు, ఓకేనా? ఆ సైట్లో ఉన్న ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో మనకి తెలియదు, ఓకేనా? నాకు తెలిసినంత వరకు ఒక ఆరు ఏడు ప్రాజెక్టులు నడుస్తున్నాయి ఇప్పుడు, కానీ నాకు తెలిసినంత వరకు, బట్ నాకు తెలియని ఎన్నో ఉన్నాయి, ఓకేనా? కొన్ని చెప్పాలంటే పదుల్లో సంఖ్యలు ఉంటాయి, వందల్లో ఉంటాయి, ఓకేనా? ప్రాజెక్టులు ఇతనివి. ఈ కంపెనీ చాలా పెద్ద కంపెనీ, ఓకేనా? అండ్ ఈ కంపెనీ పేరు వెలస్ట్రాయ్ మెయిన్ కంపెనీ. దానికేమో ఇద్దరు గ్రూప్స్ ఉంటారు, ఓకేనా? ఒకటి సుము, ఒకటి ముంతాజ్, ఓకేనా? ఒకటి సుము, ఒకటి ముంతాజ్. సుము అంటే చెప్తాను నేను, సుము మేము గ్రూప్, ఓకేనా? సుము అంటే మేము మెకానికల్ గ్రూప్. సుములో ఎటు వస్తారంటే వెల్డర్స్ వస్తారు, ఫిట్టర్స్ వస్తారు, ఫ్యాబ్రికేటర్స్ వస్తారు, మొత్తం మెకానిక్ మెకానికల్ డిపార్ట్మెంట్స్ వస్తారు మొత్తం, ఓకేనా? మెకానికల్ సూపర్వైజర్స్, ఫోర్మెన్స్ అందరూ వస్తారు, మెకానికల్ ఫోర్మెన్స్ దాంట్లో ఆ గ్రూప్లో వస్తారు. ముంతాజ్ ముంతాజ్ అంటే ఒకటి ముంతాజ్ ముంతాజ్ అంటే ఒకటి పెయింటర్, ఒకటి బ్లాస్టర్ అండ్ సివిల్ వర్కర్స్, అంటే మొత్తం సివిల్ బ్యాచ్, ఓకేనా? సివిల్ ఫోర్మెన్, సివిల్ సూపర్వైజర్ అవంతా ఒక ముంతాజ్ గ్రూప్లో వస్తారు. అండ్ సుముకి ముంతాజ్కి రెండు డిఫరెన్స్ చాలా ఉన్నది. ఏంటంటే సుము అనేది మెకానికల్, ముంతాజ్ అనేది సివిల్, ఓకేనా? ముంతాజ్ అనేది సివిల్. మీకు దీంట్లో ఏంటి డిఫరెన్స్ అంటే అంటే వెకేషన్లో మాత్రం చాలా ఫరక్ ఉంటుంది, ఓకేనా? అంటే వెకేషన్ అంటే ఇప్పుడు ఏంటి, మనకు ఊరికి వెళ్ళడానికి సెలవు, ఓకేనా? సెలవులకి ఫ్రెండ్స్ శాలరీ మొత్తం బరాబర్ ఉంటుంది, ఓకేనా? బట్ శాలరీ అంటే వీళ్ళకి ముంతాజ్లకి టూ టైమ్స్ ఇస్తారు, అంటే విడివిడిగా ఇస్తారు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. సుమ్ము కలెక్ట్ కాదు, వన్ మంత్కి ఒకసారి ఇస్తారు. బట్ అడ్వాన్స్ అనేది ఒక five thou five to fifteen thousand month లాస్ట్కి ఇస్తారు అడ్వాన్స్, ఓకేనా? థర్టీలో ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తామా? ఇప్పుడు కంపెనీలో ఏంటి ఫెసిలిటీస్, ఓకేనా? కంపెనీలో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కంపెనీకి వెళ్ళినా కూడా ఫుడ్ ఫుడ్ బాగుండకపోతే అది వేస్ట్, ఓకేనా? ఇంకోటి మెడికల్ లేకపోతే వేస్ట్, ఓకేనా? ఓకే, ఫుడ్ గురించి మాట్లాడదాం. ఫుడ్ అయితే ఫ్రెండ్స్ మా కంపెనీలో అంటే ఇప్పుడు ఇప్పుడు ఇండియన్ ఫుడ్ పెడుతున్నారు, పర్వాలేదు, బాగానే ఉంది. ఒకటి బ్రేక్ఫాస్ట్ అనేది నాకు అసలు నచ్చదు, ఎందుకంటే ఎవ్రీ డే ఎవ్రీ డే అదే కంటిన్యూగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్ అనేది. అంటే అదే నూకలు ఉప్మాతోటి, సో ఉప్మా అంటున్నాను, నూకలు పాయసంతో, అన్నం పాయసము, అంటే ఓట్స్ తోటి చేస్తారు. ఓట్స్ చాలా మంచిది హెల్త్కి, బట్ మనకి ఎవ్రీ డే ఓట్స్ అయితే కఫం పట్టేస్తుంది, ఓకేనా? అది అంతగా బాగుండదు, స్కిప్ చేసేయండి బ్రేక్ఫాస్ట్ అనేది. అండ్ బ్రేక్ఫాస్ట్లో పెడతారు ఏంటంటే ఒకటి ఓట్స్ పెడతారు. ఓట్స్ అంటే ఒక ఉప్మా లాగా ఉంటుంది, ఉప్మా కాదు ఒక పాయసం లాగా ఉంటుంది. నెక్స్ట్ ఒకటి బ్రెడ్లు ఉంటాయి, బ్రెడ్లు ఎన్ని తినొచ్చు. నెక్స్ట్ జాము బటర్ ఉంటుంది. నెక్స్ట్ ఒక ఎగ్ ఇస్తారు, ఓకేనా? దట్స్ ఇంకా ఇంకేంటి ఎవరు, ఓకేనా? ఇంకో చిన్న రోల్ లాగా ఒకటి ఇస్తున్నారు, ఓకేనా? అది చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చింది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే లంచ్లోన ఇండియన్ మీల్స్ అనేది పెడుతున్నారు. పప్పు పెడుతుంటారు ఇప్పుడు ఎప్పుడు అంటే టూర్ దాల్ వేరే పప్పుతో పెడుతుంటారు. అంతగా టేస్ట్ ఉంటుంది కానీ పర్వాలేదు, మేనేజ్ చేస్తాం అది తినేది. కూర ఒకటి ఇస్తారు, వెజ్ కూర ఇస్తారు, చికెన్ ఇస్తారు. చికెన్ అనేది కూర ఎవరు, చికెన్ ఓన్లీ అంటే కాల్చుకొని అవి ఉంటాయి వేరే స్టీమ్ చేసుకుని ఇస్తారు, ఓకేనా. రైస్ ఇంతలా ఇస్తారు, రైస్ ఎక్కువ ఇవ్వరు, అంటే మీకు తినినంత ఇంట్లో ఎలా తింటారో అలాగే ఇవ్వరు, జస్ట్ ఇంతలా ఇస్తారు, ఓకేనా. ఒక్క గరిటెన్నర ఇస్తారు, one fifty gram to two hundred grams ఉంటుంది, ఓకేనా. టూ హండ్రెడ్ గ్రామ్ రైస్ కాదు, టూ హండ్రెడ్ గ్రామ్ అన్నం ఇంతలా వెయిట్ చేస్తే అంత అంత, ఓకేనా. ఫుడ్ అనేది అంతగా పర్వాలేదు, మీరు రావచ్చు, మీరు మీ ఇష్టం అది. ఫుడ్ అనేది ఎక్కడ మన ఇండియాలో మన ఇంట్లో అమ్మ చేసిన వంట మన అమ్మ చేసిన చేతులతో ఎలాగ ఉంటుందో అలాగ ఉండదు, ఓకేనా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ కంపెనీలో ఫుడ్ అయిపోయింది. అకామిడేషన్, అకామిడేషన్ అంటే ఫ్రెండ్స్ రూమ్స్, బాత్రూమ్స్ ఇవన్నీ చూసారు మీరు మన వీడియోలో, మన ఛానల్ ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళి చూసుకోండి. మన కంపెనీ మన ఛానల్లో బాత్రూమ్ అండ్ బెడ్రూమ్స్ ఇవన్నీ ఫెసిలిటీ చూపించుంటాను, మీరు వెళ్ళి ఒకసారి మన ఛానల్లో చూసుకోండి, చాలా బాగుంటాయి, ఓకేనా. ఇవన్నీ ఫ్రీయే, ఓకేనా. మెడికల్ ఇవన్నీ free, sorry room, bedroom, bathrooms ఇవన్నీ మనకి ఫ్రీయే. నెక్స్ట్ ఏంటంటే వెకేషన్. ఫ్రెండ్స్ ముంతాజ్లకి చెప్పినాను, ముంతాజ్ అంటే సివిల్ గ్రూపులకి వాళ్ళకి మాత్రం వెకేషన్ అనేది ఆరు నెలలకి ఒకసారి మీరు ఊరికైతే వెళ్ళొచ్చు. అంటే థర్టీ నుంచి fifty five fifty days forty five days మీరు హ్యాపీగా తీసుకోవచ్చు, ఓకేనా. అండ్ మీకు వెకేషన్ పెయిడ్ కూడా ఇస్తుంటారు, ఓకేనా. లీవ్ పెయిడ్ కూడా ఇస్తున్నారు. ఎంత మీకు వచ్చిన తర్వాత twenty five thousand, twenty thousand, fourteen thousand ఎవరికి ఎంత ఇస్తారు. ఫిఫ్టీన్ నుంచి అంటే పన్నెండు వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు ఎవరికైనా ఎంత రావచ్చు, ఓకేనా. ఫిక్స్డ్ కాదు, ఎవరికి ఎంత వస్తుందో గ్యారెంటీ లేదు, ఓకేనా. అండ్ సుము గ్రూప్కు వెకేషన్ ఫోర్ మంత్స్కి అంటే మెకానికల్ గ్రూప్కి నాలుగు నెలలకు ఒకసారి హ్యాపీగా వెళ్ళచ్చు, ఓకే. నేను ఇప్పుడు వచ్చాను ఫిబ్రవరి ఫిఫ్టీన్ వచ్చాను, ఇప్పుడు మళ్ళీ జూలై ట్వంటీ త్రీకి వెళ్ళిపోతున్నాను, ఓకేనా. నేను త్రీ మంత్స్ లీవ్ తీసుకున్నాను, ఎందుకంటే మ్యారేజ్ గురించి అని చెప్పాను, ఓకే. ఓకే, వెకేషన్ అయిపోయింది. ఇంకోటి మెడికల్. ఫ్రెండ్స్ కంపెనీ కొన్ని లక్షల కోట్ల రూపాయల కంపెనీని కూడా మెడికల్ మనకి ఫెసిలిటీ లేకపోతే అది మాత్రం శుద్ధ వేస్ట్, ఓకేనా. ఈ కంపెనీలో నాకు తెలిసినంత వరకు మెడికల్ అనేది నార్మల్ మెడికల్ ఉంటుంది. ఒకటి జ్వరము, దగ్గు, జలుబు and body pains, back pains ఇవన్నీ వేస్తే మెడిసిన్ ఇస్తారు. ఒకవేళ మీరు గ్రైండింగ్ మిషన్ కట్ అయ్యి కాల్ మీద పడిపోయింది, ఎగ్జాంపుల్ మీరు హండ్రెడ్ ఫీట్ మీద పనిచేస్తున్నారు, ఒకవేళ పడిపోయి చచ్చిపోయారు, సారీ అలాగ అనకూడదు, బట్ ఒక చెప్తున్నాను ఎగ్జాంపుల్కి, చచ్చిపోయారు అనుకో, మీకు ఈ కంపెనీ అనేది రూపాయి ఇవ్వదు, ఓకే. అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎంత పెద్ద కంపెనీని కూడా మనకి మనం ఎంత దూరం కష్టపడడానికి వస్తున్నాం, మనకు కానీ బ్యాక్గ్రౌండ్కి ఒక twenty lakhs thirty lakhs company ఇవ్వకపోతే అది బొక్క మనకి, ఓకేనా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కంపెనీ మాత్రం ఇన్సూరెన్స్ అనేది లేదు, ఓకే.
నెక్స్ట్ సేఫ్టీ ఫ్రెండ్స్, సేఫ్టీగా ఈ కంపెనీలు ఏంటంటే సేఫ్టీ సేఫ్టీగా మీరు కానీ ఉండకపోతే మీకు మాత్రము చాలా గట్టిగా లెవెల్లో మీకు అంటే ఫైన్లు అనేవి పడతాయి. ఇప్పుడు ఇరవై వేలు, ముప్పై వేలు, పదివేలు ఇలా పడతాయి, ఓకేనా? చాలా గట్టిగా పడతాయి మాత్రం మీ ఇష్టం అది. సేఫ్టీగా ఉండాలి, ఓకేనా? మీరు వచ్చిన కూడా సేఫ్టీగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ కంపెనీలో మీకు ఆల్కహాల్స్ అనేది not available, ఓకేనా? ఆల్కహాల్స్ ఒకవేళ మీరు తాగి పట్టుబడ్డారనుకో మీకు ఖచ్చితంగా నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు అనేది మీకు అనేది ఫైన్ అనేది పడుతుంటుంది, ఓకేనా? ఇరవై ఐదు వేల నుంచి పైన పడుతుంది. ఎందుకంటే మొన్న ఒకడు beer just six percentage beer ఒకటి తాగేసి thirty two thousand rupees fine కట్టేయింది, ఓకేనా? పాపం మాది చాలా కౌంటోడు, అది అసలే పిసినారి, పాపం అది కట్టేయింది, చాలా బాధపడుతున్నాడు. ఈ కంపెనీకి వచ్చిన వేకెన్సీ అంటే ఈ కంపెనీకి వచ్చిన జాబ్స్ అండ్ శాలరీస్ అండ్ ఏటేటి ఇస్తున్నారు అనేది మీకు ఈ వీడియో చెబుతున్నాను ఫ్రెండ్స్. ఈ కంపెనీలో మనకి వేకెన్సీ అనేది వచ్చింది. ఒకటి షార్ట్ లిస్టింగ్ డేట్ అనేది మనకి ఎప్పుడు సెలక్షన్ చేసుకు షార్ట్ లిస్టింగ్ అంటే డేట్ తెలుసా మీకు? పాస్పోర్ట్స్ అండ్ పాస్పోర్ట్ బయోడేటా అనేది మీకు మే ఇరవై ఇరవై రెండో తేదీ నుంచి ఎనిమిది జూన్ లోన మీ పాస్పోర్ట్స్ అంటే అన్ని మీ బయోడేటా అనేది వాళ్ళ దగ్గర ఉండిపోతాయి. ఎందుకంటే వాళ్ళు సెలక్షన్ చేస్తారు. సెలక్షన్ చేసిన తర్వాత మీకు ఈ ఇంటర్వ్యూ డేట్ అనేది జూన్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఈ నాలుగు రోజులు అది ఇండియాలో గట్టిగా అవుతాయి ఇంటర్వ్యూలు, ఓకేనా? ఏంటంటే పోస్టులు వచ్చినాయి మనం చూద్దాం friends. TIG and arc welder C S, ఓకేనా? Six inch test, six inch pipe test అనేది కొట్టాలి మీరు, ఓకేనా? మూడు వందల మంది కావాలి అంటే తెలుసుకోండి మీ అజ్జర్కి ఎంత ఎంత పెద్ద ప్రాజెక్ట్ ఏంటిది. మూడు వందల మంది వెల్డర్స్ కావాలి. శాలరీ అనేది త్రీ పాయింట్ ఎయిట్ నుంచి four point two dollars per hour గంటకి, ఓకేనా? అంటే నాలుగు డాలర్స్, నాలుగు పాయింట్ రెండు డాలర్స్ అంటే దగ్గర దగ్గర మీరు హ్యాపీగా లక్ష రూపాయలు పైన ఇస్తారు, ఓకే? త్రీ పాయింట్ ఎయిట్ అంటే లక్ష రూపాయలు, త్రీ ఫోర్ పాయింట్ టూ అంటే లక్ష పైన ఇస్తారు, ఓకేనా? Next TIG and arc S S, TIG and arc welders S S six inch pipe test friends. ఈ జాబ్స్ ఏమో మూడు వందల మంది కావాలి, ఓకేనా? ఫోర్ పాయింట్ టూ ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ దాకా మీకు పర్ అవర్కి డాలర్ అనేది మీకు చేస్తున్నారు. అంటే దగ్గర దగ్గర మీకు పదమూడు వందల యాభై నుంచి పద్నాలుగు వందల డాలర్స్ అనేది మీకు శాలరీ, ఓకేనా? అంటే దగ్గర దగ్గర మీకు లక్ష ఇరవై దగ్గర దగ్గర రావచ్చు, ఓకేనా శాలరీ అనేది. And pipe fitters and structural fitters, pipe ఫిట్టర్లు and structural ఫిట్టర్లు మూడు వందల మంది కావాలి, ఓకేనా? దీనికి కూడా మంచి శాలరీ టూ పాయింట్ ఎయిట్ నుంచి త్రీ డాలర్స్ వేస్తున్నారు పర్ అవర్కి, ఓకేనా? ఏ హ్యాపీగా డెబ్బై వేలు పైన వస్తుంది, డెబ్బై వేలు ప్లస్ వస్తుంది, ఓకేనా? మీరు ఆడుతూ పాడుతూ చేసినా కూడా, బట్ థర్టీ డేస్ డ్యూటీ చేయాలి, ఓకేనా? థర్టీ డేస్ మీరు ఆడుతూ పాడుతూ డ్యూటీ చేసుకొని సెవెంటీ థౌసండ్ అనేది మీరు అర్న్ చేసుకోవచ్చు, ఓకేనా?
And pipe foremans and pipe foremans twenty five members, ఇరవై ఐదు మంది పైప్ పైప్ ఫోర్మెన్స్ కావాలి, ఓకేనా? అండ్ స్ట్రక్చరల్ ఫోర్మెన్స్ ఇరవై ఐదు మంది, శాలరీ ఏమో పదమూడు వందల డాలర్స్ ముప్పై రోజులకి, ఓకేనా? ఈ దీంట్లో రాసున్నాడు ఓటీ ఉందనేసి, ఓటీ అనేది ఈ కంపెనీలో ఉండదు, ఓకేనా? Ten hours duty fix, O T అనేది ఉండదు, ఓకేనా? మనము లెక్క ప్రకారంగా ఎనిమిది గంటల డ్యూటీ ఎలాగంటే రెండు గంటలు ఓటీ, లేదనుకో కంటిన్యూ అంటే పది గంటల డ్యూటీ మళ్ళీ కంపెనీ, ఓకేనా? నెక్స్ట్ ఏమో ఈ కంపెనీలో free food and accommodation and O T transporting చెప్పినారు. ఓటీ అయితే బొక్క, ఓటీ లేదు. ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ అయితే ఓకే, ట్రాన్స్పోర్టింగ్ కూడా మందే, ఓకేనా? అంతా కంపెనీ ఇవ్వదు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ కంపెనీ ఇంటర్వ్యూ అవుతుంది న్యూఢిల్లీలో ఎన్డీఏ ఆఫీస్లో అవుతుంది, తొమ్మిదో తేదీ, పదో తేదీ, పదకొండో తేదీ, పన్నెండో తేదీ, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఢిల్లీ వెళ్తే మీకు డెబ్బై వేల నుంచి ఎనభై వేల లోపు సర్వీస్ ఛార్జ్ అనేది ఉంటుంది. కానీ ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా చేసినా కూడా మీకు లక్ష ఇరవై నుంచి లక్ష యాభై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై ఎవడు ఎలా తీసుకుంటున్నాడో గ్యారెంటీ లేదు, ఓకేనా? చూసుకొని ఈ కంపెనీకి వేకెన్సీ అనేది వచ్చినది పెట్టుకోండి, ఓకేనా? మీరు అప్లై చేసుకుంటే ఈ కంపెనీకి చాలా బెస్ట్, ఓకేనా? మాత్రం ఇంకో మాట చెప్తున్నాను, ఈ కంపెనీ మాత్రం రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ మాత్రం ఉంది. ఈ కంపెనీనే కాదు, రష్యాలో ప్రతి ఏ కంపెనీకి వచ్చినా కూడా మీ రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది మీరు పాస్ అయితేనే మీకు వీసా కొడతాడు, లేదనుకో మీరు త్రీ మంత్స్కి వచ్చినా మళ్ళీ వెళ్ళిపోతారు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. మీ ఫ్రెండ్స్ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారు అంటే అరవై వేలు అరవై వేలు గడించాలి, అరవై ఐదు వేలు గడించాలి అంటే మన వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు తప్పకుండా ఈ కంపెనీకి ఇంటర్వ్యూ అనేది వెళ్తారు, సెలక్షన్ అవుతారు. ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉన్నాయి, ఓకేనా? Thank you friends, bye bye.